నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలను ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డను మీకు శుభం కలుగునగాక. ఓ దైవజనుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనమంతా చాలాసార్లు రకరకాల ప్రార్థనలు చేస్తుంటాం కదా. ప్రార్థన అంటే దేవునికి చెప్పుకోవడం. ఎలాంటి ప్రార్థనలు చేస్తాం? మన అవసరం ఏదో ఎరిగి అవసరం దేవుని ద్వారా తీర్చబడాలని ఆహారం కొరకు, నీటి కొరకు, ఆరోగ్యం కొరకు చాలాసార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం. దాన్ని విన్న దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. అట్లాంటి ప్రార్థనతో మన జీవితం ప్రారంభం అవుతుంది. కానీ నీ ఆత్మీయ జీవితంలో కొంతకాలం ఎదిగాక నువ్వు అవసరం ఎరిగి ప్రార్థన చేయటానికి అలవాటు పడాలి. అంటే ఏదో రోజు దేవుణ్ణి ఏదో ఒకటి అడగడం అనేది కాదు. నీ ప్రార్థన నీ అవసరాన్ని దేవుని దగ్గర తీసుకెళ్ళగలగాలి. అది కూడా ఏది అవసరం అనే ఒక ఇంగిత జ్ఞానం కలిగేటట్టుగా మనం జీవించాలి. మనం ఏదో రకంగా దీవించు ప్రభు, దీవించు ప్రభు అంటే దీవెనల వర్షం వస్తుంది. కానీ ఒక భక్తుడు ప్రత్యేక ప్రార్థన చేశాడు, అది నీకు వినిపిస్తాను. కీర్తనాకారుడు రాసిన ఐదవ కీర్తన ఎనిమిదవ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏమని తెలుసా? నీ నిత్యానుసారముగా నన్ను నడిపించుము, నీ నీతికి తగ్గట్టుగా నన్ను నడిపించుము అని కోరుకుంటున్నాడు. వెండి అని అడగల, శత్రువు ప్రాణమే అని అడగల, గోపురానికి డబ్బులే అని అడగల. కానీ అడిగింది ఏమిటో తెలుసా? నీతిని అనుసరించి నేను నడవగలిగేట్టుగా నన్ను నడిపించు. అంటే దేవునికి నువ్వు చేసే మనవేమిటో అర్థం అవ్వాలి. నీకు ఇప్పుడు అవసరం ఏంటో నీకు తెలియాలి. నీ అవసరం ఏంటి? నడుస్తున్నావు, జారి పడుతున్నావుగా, నడుస్తున్నావు, తొందరపడుతున్నావుగా, నడుస్తున్నావు, నడకలో నీతి లేదుగా, నడుస్తున్నావు, భక్తి కలిగింది కాదుగా, నడుస్తున్నావు మనుషుల మెప్పు కొరకు, నడుస్తున్నావు తప్పదన్నట్టు, నడుస్తున్నావు పర్వాలేదన్నట్టు కాదుగా. దేవుని నీతి అనే ఒక నడక నీకు ఉండాలి. ఆ నడకను దేవుడు గమనించి నీకు నేర్పిస్తాడు, నడిపిస్తాడు. ఆ అధ్యాయంలో ఆ వచనం చదివితే ఎంత ముచ్చటగా ఉందండి. అంటే నన్ను నడిపించు. దేవుడు కానీ నడిపించడం మొదలు పెడితే నరుల్లాగా ఆయన ఎరగని దేవుడు కాదు, మార్గాలన్నీ ఎరిగినవాడు. ఆయన ఎవరో తెలుసా? నడిపించేటప్పుడు నా పిల్లలకు కన్నీళ్లు రాకూడదు, నా పిల్లలు నేను నడిపిస్తాను, వీళ్ళు ఏమై ఉండాలి తెలుసా? అద్భుతమైన యంత్రాలుగా పనిచేయాలి, నేను వీరు నడిపిస్తాను, పదును గల కత్తుల్లాగా నేను చేయాలి అంటూ దేవుడు ఆలోచించి కొన్ని కొన్ని పరిస్థితులు మనల్ని నడిపించడానికి ఇష్టపడతాడు. అప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కానీ దేవుడికి తెలుసు నిన్ను ఎట్లా నడిపిస్తే రేపు ఉపయోగపడతావు.
అందుకని ఈ రోజున మన జీవితంలో చాలాసార్లు మనంతట మన రేపుడు జ్ఞానం, రేపుడు మంచితనం అంటూ కొన్ని అనవసరమైన ప్రణాళికలు వేస్తాం. కానీ దేవుడే నడిపిస్తే నీ జీవితం ఎంత దీవెనకరంగా ఉంటుంది. కనుక ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, కోరుకునే మాట ఏమిటంటే, నీతిని అనుసరించి దేవుడు నడిపించాలి, కనికరాన్ని అనుసరించి ప్రభువుని నడిపించాలి, సమాధానకరమైన నడకలో నిన్ను ప్రభువు నడిపించాలి, ఆత్మచేత నింపబడి నడిపించబడిన నడకలో నీవు నడిపించబడాలి. అట్లాగే కొన్ని కొన్ని విషయాల్లో మనం ఆయన నడిపింపులో ఉంటే అది చాలా దీవెనకరం. ఆయన నడిపిస్తా వచ్చాడు. హానోకును నడిపించాడు, అబ్రహామును నడిపించాడు. ఇదిగో ఇదే నా త్రోవ, వెళ్ళు అని చెప్పి ప్రవచన రీతిలో సంఘాన్ని అపోస్తులు నడిపిస్తూ వచ్చారు. ఆ దేవుడే ఇప్పుడు నడిపించబోతున్నాడు. మీరు చేయాల్సింది ఒక్కటే, ప్రభువా నేను కోరుకుని నడిస్తే గుంటలో పడతా, నేను కోరుకుని నడిస్తే శ్రమల పాలవుతా, నువ్వు నన్ను నడిపించవా? ఎన్నడూ చేయని ప్రార్థన ఇప్పుడు మొదలవ్వాలి. ఆ ప్రార్థన నువ్వు చేస్తే అద్భుతం జరుగుతుంది. అలాంటి కార్యం జరగాలి అనుకుంటే తప్పనిసరిగా నువ్వు చేయాల్సింది ఒక్కటే, దేవుని సహాయం కోరుకుంటూ ఆయన దగ్గర నువ్వు మేలైన మార్గాన్ని కోరుకుని అర్థిస్తే నీ ప్రాణం తెప్పరిల్లుతుంది, కృప విస్తరిస్తుంది, మెలుగుతూ నీ మార్గం నింపబడుతుంది. ఆయన కాపరై నడిపించేవాడు దూరంగా లేకుండా దగ్గరగా ఉంటాడు. ఒక్క మాట చెప్పనా, మనం ప్రార్థన చేసినప్పుడల్లా దేవుడు మన అవసరాలు తీర్చడం కాదట, మనకి వెనక అందుబాటులో ఉంటాడు, దగ్గరగా ఉంటాడు. వారి కుడిపార్శ్వమున ఉన్నాను అంటాడు, మరొకసారి వారికి సమీపంగా ఉన్నాను అంటాడు. అంటే ఆయన గాని నీకు సమీపంగా ఉంటే ఏ సమస్యను ఏం చేయలేదుగా, అన్నిట్లో దీవెన, నెమ్మది, క్షేమం నీవు అనుభవిస్తావుగా. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా అయ్యా నీ చిత్తానుసారంగా నడిపించవా అని అడిగి చూడు, అబద్ధాల మార్గాన్ని తప్పించి సత్యం బోధించేట్టుగా నేర్పిస్తాడు. ఆయన కానీ నడిపించని అడిగితే అసూయ మార్గాన్ని తప్పిస్తాడు, పాప మార్గాన్ని నుంచి తప్పిస్తాడు, పవిత్రతను నడిపిస్తాడు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడు నా ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, వాక్యానుసారంగా జీవింపజేసి మీరు మహిమ పొందాలి. అన్నిటికంటే క్షేమకరమైన మార్గంలో నడిపించండి. దీవెన, నెమ్మది, క్షేమం, సంతోషం మరింత ప్రార్థనా పరిచర్యలో నడిపించండి. అన్నిటికంటే అవసరాలు తీర్చండి. బిడ్డలకు భవిష్యత్తు కలుగ చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.